అందరికీ నమస్కారం అండి. Welcome to Idandi Sangathi. ఈ పూట అయ్యో YCP YCP పార్టీ మీరు చూసుకుంటే అది ఒక కంప్లీట్గా ఎమోషన్స్ మీద బేస్ అయి వచ్చిన పార్టీ. ఆ పార్టీకి బలం జగన్మోహన్ రెడ్డి గారే. కంప్లీట్గా ఒక Jagan అనే ఒక ఎమోషన్ మీదే ఆ పార్టీ నిర్మితమైంది. మీరు చూసుకుంటే మొదట వాళ్ళ ఫాదర్ చనిపోయిన ఆ సింపతి మీద, కాంగ్రెస్ పార్టీ మాకు అన్యాయం చేసిందని చెప్పిన సింపతి మీద ప్రజల్లోకి వెళ్ళి ఒక పార్టీని పెట్టుకొని ఆ సింపతి మీద పార్టీని బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. ఆనాడు ప్రజలకి జరిగిన ఉప ఎన్నికల్లో వీళ్ళు ఘన విజయాలు సాధించడం కూడా జరిగింది ఆ సింపతి మీద. రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న సింపతి మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో ఘన విజయాలతో గెలిచారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగిన తొలి దశ ఎన్నికల్లో మాత్రం <clears throat> ప్రజలు రాష్ట్రానికి Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనే ఆలోచనతో TDP వారికి అవకాశం ఇచ్చారు. ఆ దఫా YCP ఒక బలమైన ప్రతిపక్షంగా నిలబడింది అసెంబ్లీలో. ఇక పోరాటం అంతా మీరు చూశారు. తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఇక అసెంబ్లీ నుంచి బయటికి వెళ్ళి పాదయాత్రను పెట్టుకొని ప్రజల్లో పాదయాత్ర చేసుకొని ఊరూరా తిరిగి ప్రజల వద్దకు వెళ్ళి, ఎప్పుడైతే ఒక నాయకుడు ప్రజల వద్దకు వెళ్తాడో ఖచ్చితంగా ప్రజలు ఆ నాయకుడిని అబ్జర్వ్ చేస్తారు. అతనిలో ఉన్న మాటల్లో నిజాయితీ కానీ చేస్తాడనే నమ్మకం కలిగితే <clears throat> అతనికి ఖచ్చితంగా ఒక అవకాశం అయితే ఇచ్చి చూస్తారు. అదే జరిగింది రెండో దఫా ఎన్నికల్లో. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెవలప్మెంట్కి చేసినటువంటి TDP పార్టీని కూడా పక్కన పెట్టి ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి YCP పార్టీని ఘన విజయం <clears throat> దగ్గర దగ్గర నూట యాభై ఒక్క సీట్లను వాళ్ళకి ఇచ్చి అధికారంలో కూర్చోబెట్టారు ప్రజలు. ఇక తర్వాత ఐదేళ్ల పాలన జరిగింది. అందరూ చూశారు పాలన ఎలా జరిగింది ఏంటి అవన్నీ జరిగినాయి. ఆ తర్వాత నెక్స్ట్ దఫా జరిగిన ఎన్నికల్లో వాళ్ళ పాలనని ప్రజలు అంచనా వేసుకొని దాని ప్రకారం వాళ్ళని తీసుకు పదకొండు సీట్లే పరిమితం చేసి వాళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఇది బేసిక్గా YCP పార్టీ యొక్క ప్రస్థానం. అయ్యో YCP అని ఎందుకన్నానంటే ఇప్పుడు చుట్టుముడుతున్న కఠినమైన పరిస్థితులు మీరు ఈ గడిచిన కొద్ది కాలంగా చూస్తే ఏ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ ఒకటి మెయిను ప్రధానమైన ఇష్యూ వచ్చేసి thirupathi laddu kaltee కేసులు. ఇంకొక ఇష్యూ చూసినట్టయితే ఇంకో పక్క నుంచి madyam scam. మరొక విషయం చూసినట్టయితే ఆ పార్టీ నాయకుడి మీద ఉన్న పాత కేసులు, వాటి దృష్ట్యా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు, ప్రజాప్రతినిధుల మీద లాంగ్ పెండింగ్ ఉన్న కేసుల్ని ఎన్నాళ్ళు తేల్చకుండా ఉంచుతారు, ఇంకా ఎన్నాళ్ళని ఇలా ఉంటే వాళ్ళు ఎన్నాళ్ళని ఇలా ప్రజాప్రతినిధులుగా కొనసాగుతూ ఉంటారు, ఏదైనా యాక్షన్ తొందరగా తీసుకోమని చెప్పి చెప్పటం, ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయమని చెప్పటం అనే మాటలు. ఇంకొక పక్క నుంచి చూస్తే నాలుగో పక్క నుంచి ఫ్యామిలీ నుంచి వస్తున్న ఇది. మీరు ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే మొదట చెప్పుకున్న తిరుపతి ప్రసాదం kaltee విషయం. మొట్టమొదట ఇది తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత కొన్ని రోజుల తర్వాత Chandrababu నాయుడు గారు ఒక రిపోర్టు బయట పెట్టారు. గడిచిన ఐదేళ్లలో తిరుపతి ప్రసాదం లడ్డు విషయంలో kaltee జరిగింది అని చెప్పని ఒక వ్యాఖ్యానం చేశారు. అయితే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న YCP వాళ్ళు దాన్ని ఖండించారు. మేము ఎటువంటి అవి చేయలేదని మాట్లాడారు. కోర్టుకు కూడా వెళ్ళారు. ఆ తర్వాత కోర్టు వారు ఒక సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గడిచిన ఈ వారంలో జరిగిన అరెస్టులు నలుగురు ఆ లడ్డు సరఫరా చేసేటటువంటి కంపెనీలకు సంబంధించిన యాజమాన్యాలని నలుగురిని సిబిఐ అరెస్ట్ చేసింది. Not by state government police, C I D కాదు, సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేశారు. విచారణ చేస్తారు. ఇప్పుడు ఆ విచారణలో ఇదంతా తప్పు అని తేలిందనుకోండి, అంటే లేదు ఆ రిపోర్టు కరెక్ట్గా లేదు, ఎటువంటి kaltee జరగలేదని తేలితే YCP వారు పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డట్టే. ఒకవేళ అది నిజమని తేలిందనుకోండి, ఇక మీరే ఊహించుకోండి, ఇది చాలా పెద్ద ప్రమాదం. ఇది కొన్ని కోట్ల మంది భక్తులకి, దేవుడికి సంబంధించినటువంటి విషయం. దాన్ని అంత తేలిగ్గా ప్రజలు క్షమిస్తారా, మర్చిపోతారా అంటే చెప్పలేం. ఇది చాలా పెద్ద ప్రమాదం. ఓకే. రెండోది ఇప్పుడు madyam కేసు, madyam scam రీసెంట్గా చూస్తున్నారు. ఇప్పుడు పార్లమెంట్లో కూడా లేవనెత్తారు దాని గురించి. మొన్న మాట్లాడిన వీడియోలో కూడా నేను ఇది ప్రస్తావన చేశాను. ఆల్రెడీ ఢిల్లీలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆ madyam scam అనేది ఒక కీలక పాత్ర పోషించింది కేజ్రీవాల్ గారు ఓడిపోవటానికి. గడిచిన తెలంగాణ ఎన్నికల్లో కూడా ఎంతో కొంత మేర పర్సంటేజ్ ప్రభావం చూపించింది కవిత గారి మీద వచ్చిన ఆరోపణలు. ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి అయితే అందరికీ తెలిసిందే, అందరు సజీవ సాక్ష్యమే దానికి. అది చాలా కీలకమైన పాత్ర పోషించింది YCP వారి ఓటమిలో. పదకొండు సీట్లకు పరిమితం అవటంలో చాలా చోట్ల హ్యూజ్ మెజారిటీలు రావటంలో కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషించింది. ఆ బ్రాండ్లు అవన్నీ ఇక మళ్ళీ మనం ఇప్పుడు చెప్పుకోవడం అనవసరం, అంత తెలిసిన భాగవతం ఇదంతా. ఆ బ్రాండ్ madyam కాదు, ఓన్ బ్రాండ్స్ తయారు చేశారని చెప్పని, రేట్ ఎక్కువ చేసి అమ్మారని చెప్పని రకరకాల వ్యాఖ్యానాలు వచ్చినాయి, న్యూస్లు అన్నీ వచ్చినాయి. దాని ఫలితము ఎలక్షను రిజల్ట్ అయిపోయింది అక్కడితో. కానీ ఇది కేసుల రూపంలో చుట్టుకుందనుకోండి, ఇంకా చాలా పెద్ద ప్రమాదం. ఎందుకంటే రీసెంట్గా కూడా చూసాం మనం, టాక్స్ వస్తున్నాయి సోషల్ మీడియాలో, న్యూస్లో మాట్లాడుతున్నారు. అది not only kaltee madyam డబ్బులకు సంబంధించిందే కాదు, ఆరోగ్యానికి సంబంధించింది కూడా మాట్లాడుతున్నారు. ఒకవేళ ఈ కేసుల రూపంలో వెళ్తే అది కూడా చాలా ప్రమాదం YCP పార్టీకి. ఇంకో పక్క చూస్తే ఆ పార్టీ నాయకుడి మీద లాంగ్ స్టాండ్ కేసులు ఉన్నాయి. డబ్బుల విషయంలో, అవినీతి విషయంలో వాటి మీద scam కేసులు ఉన్నాయి. అందరికీ తెలిసిందే, ఈడీ కేసులు ఉన్నాయని చెప్పని వారు బెయిల్ మీద ఉన్నారు. తర్వాత ఇంతకుముందు అయితే కోర్టుకు కూడా వెళ్ళేవాళ్ళు. ఈ ముఖ్యమంత్రి అయినాక వాళ్ళకు వెసులుబాటు దొరికింది. ఇవన్నీ తెలిసిందే, మనం మళ్ళీ చెప్పుకునేది ఏం లేదు. వీటి విషయంలో కూడా ఈ మధ్య సుప్రీంకోర్టు వ్యాఖ్యానాలు, ఇది కూడా YCP ని ఒక ప్రమాదంలో నెట్టే పరిస్థితే. ఒకవేళ ఆ బెయిల్ రద్దులు ఇలాంటివి మళ్ళీ జరిగినాయి అనుకోండి, కేసులు పునర విచారణ జరగటం మొదలయ్యి అప్పుడు కూడా ఆ పార్టీ పెద్ద ప్రమాదంలో పడుతుంది. ఇంకో పక్కన వీటన్నిటికంటే ప్రమాదకరంగా ఇంకొక సమస్య ఉంది, వివేకానందరెడ్డి గారి హత్య కేసు. యాక్చువల్గా గడిచిన ఎన్నికల్లో ఇది కూడా ప్రభావం చూపించింది. వివేకానందరెడ్డి గారి కూతురు సునీతారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కూతు చెల్లెలు షర్మిల అండ్ వాళ్ళ మదరు, వీళ్ళు మాట్లాడిన మాటలు ఎలక్షన్ సందర్భంలో అది కూడా పెద్ద ప్రభావం ప్రభావం చూపించింది. సామాన్య జనాలకైతే ఇవన్నీ తెలియదు, కానీ వాళ్ళు అనుకున్నది ఏంటంటే ఎలక్షన్ టైంలో కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటంటే, ముఖ్యమంత్రిగా ఉన్నారు ఐదేళ్ళు, వాళ్ళ బాబాయిని చంపిన అంతకుముందు పట్టుకోలేకపోయారు అనేది ఒక నెగిటివ్గా వెళ్ళిపోయింది. ఈ కేసులు కూడా ముంచుకొస్తున్నాయి. ఇక వదిలేయండి, అది సునీతారెడ్డి గారు ఫైట్ చేస్తున్నట్టున్నారు కోర్టులో, అవి కూడా ముంచుకొస్తుంది. ఇంకా సొంత చెల్లెలు తల్లితో ఆస్తి కేసులు. ఓకే, ఈ కేసులు ఇప్పుడు ఈ కొన్ని కేసుల్లో ఇవి శిక్ష పడతాయి పడవు ఇవన్నీ ఎవరికి ఇప్పుడు తెలీదు. ఇవన్నీ ఆరోపణలు విచారణ దశలోనే ఉన్నాయి, అవి కొన్ని ప్రూవ్ కాలేదు, ఏవి కాలేదు. కానీ ఈ డ్యామేజ్ మాత్రం జరిగిపోయింది, ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అవి ఒకవేళ రేపు ప్రూవ్ అయ్యి బయటపడితే, అంటే నిజాయితీగా ఏ తప్పు లేదని ప్రూవ్ అయ్యి బయటపడితే మళ్ళీ YCP కి వెయ్యేనుగుల బలం వచ్చినట్టే.
ప్రూవ్ అయితే ఇక చాలా పెద్ద ప్రమాదం. ఈ డ్యామేజ్ జరిగిన దాన్ని కూడా వీలైతే మీరు సోషల్ మీడియా కానీ వేరే ప్లాట్ఫామ్స్లో కానీ తప్పు చేయలేదు అని చెప్పే విషయాలు ఏమన్నా ఉంటే అవి పంచుకుంటాం చాలా మంచి చేస్తుంది YCP పార్టీకి. Idandi Sangathi. Thank you very much.